హలో అండి అందరి, welcome back to our channel. Nenu mee swethamanohar. ఈరోజు మేము వచ్చిన టెంపుల్ వచ్చేసి భద్రకాళి అమ్మవారి టెంపుల్, warangal లో ఉంటుంది. ఈ టెంపుల్ని కానీ ఇక్కడ ఉన్న అమ్మవారిని కానీ చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగా ఉంటుంది. ఈ టెంపుల్ మొత్తం గుట్టల కింద అండ్ చుట్టూ వాటర్తో అయితే ఉంటుందన్నమాట. మేము వచ్చినప్పుడైతే ఫుల్గా వాటర్ అయితే ఉండేవి. సో ఇప్పుడు ఏంటంటే వాటర్ అయితే అసలు లేనే లేవు. సో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. మనకి ఎక్కడైనా సరే భద్రకాళి అమ్మవారు రౌద్ర రూపంలోనే కనిపిస్తుంది, కానీ ఇక్కడ మనకి శాంత స్వరూపిణిగా కనిపిస్తుంది. అండ్ 9 అడుగుల ఎత్తుతో అయితే అమ్మవారైతే భక్తులకి దర్శనం ఇస్తారన్నమాట. ఇక్కడ మనకి దేవి నవరాత్రులు, శరన్నవరాత్రులు అయితే చాలా బాగా జరుగుతాయి. అలాంటి టైంలో రష్ అయితే ఫుల్గా ఉంటుంది. సో ఫస్ట్ మనకి గోకులంలో ఉన్న కృష్ణుడి అయితే దర్శనం చేస్తారన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. సో దీన్ని దర్శనం చేసుకున్నాక మనం టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. సో నేను చూపిస్తున్నాను చూడండి, ఈ చుట్టుపక్కల మొత్తం కూడా మనకి ఫుల్గా వాటర్ అయితే ఉండేవి అన్నమాట. ఇప్పుడైతే అసలు వాటరే లేవు. అండ్ దీని తర్వాత మనం ముందుకెళ్తే కాస్త వినాయకుడు అయితే మనకి దర్శనం ఇస్తాడు. ఆ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే భద్రకాళి అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. ఇప్పుడు నేను ఒక చరిత్ర అయితే చెప్తాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషనే చెప్తున్నాను, ఏదైనా తప్పుంటే క్షమించండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఫస్ట్ భద్రకాళి అమ్మవారి టెంపుల్ని అయితే క్రీస్తు శకం 625లో చాళుక్య వంశానికి చెందిన రెండవ పులికేశి అయితే ఈ టెంపుల్ని అయితే నిర్మించాడన్నమాట. అప్పుడున్న కాలంలో కోహినూర్ వజ్రం చాలా చాలా విలువైంది కదా. సో అదైతే మనకి అమ్మవారి ఎడమ కన్నులో అయితే ప్రతిష్ఠించి అయితే ఈ టెంపుల్ని అయితే నిర్మించారన్నమాట. కొన్ని సంవత్సరాల తర్వాత మహమ్మదీయుల తిరుగుబాటులో చాలా టెంపుల్స్ ధ్వంసమైందని అందరికీ తెలిసింది కదా. అందులో భద్రకాళి అమ్మవారి టెంపుల్ కూడా ఒకటి. చాలా వరకు ధ్వంసం చేసేసారనమాట. దాంట్లో ఉన్న కోహినూర్ వజ్రాన్ని కూడా తీసేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ కాకతీయుల కాలంలో అయితే ఈ గుడి అయితే ప్రతిష్టలోకి వచ్చేసింది. ఈ టెంపుల్ని మళ్ళీ పునఃప్రతిష్ఠించి అమ్మవారిని అయితే రౌద్ర రూపంలో నుంచి శాంత రూపంలోకి అయితే మార్చేశారనమాట. అప్పటి నుంచి అయితే భక్తుల కోరికలను కోరుస్తూ అమ్మవారు ఇక్కడే ఉండిపోయారు. ఇంకా ఆ కోహినూరు వజ్రం అయితే చాలా రాజుల చేతులు మార్చి మార్చి రాష్ట్ర ఔరంగజేబు చేతుల్లోకి అయితే వెళ్ళిపోయిందట. అక్కడి నుంచి ఢిల్లీ సుల్తాన్లు అయితే దాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు అయితే ఆ కోహినూరు వజ్రాన్ని ఇండియా నుంచి బహుమతిగా పొందారు అని ఇప్పుడైతే తెలుస్తుందన్నమాట. ఇప్పటికీ దాని గురించి జరుగుతూనే ఉంది. అంటే కోహినూరు వజ్రం మాది మాకు కావాలి అనేది కొంచెం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇంకా కోరికలు కోరుకున్న వాళ్ళ కోరికలు తీరడానికి చూడండి చాలామంది ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటారు. సో మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇది చిన్న వీడియోని ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతకుముందు ఇక్కడ టెంపుల్లో మనకి వీడియో అసలు తీయనిచ్చే వాళ్ళే కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా వరకు అందరూ వీడియోస్ తీసుకుంటున్నారు, అది కూడా డైరెక్ట్ అమ్మవారిని కూడా. సో అంతకుముందు మేము వచ్చినప్పుడైతే అసలు ఫొటోస్ కూడా తీయనీయలేదు, అలాంటి ఇప్పుడు వీడియో కూడా అలో చేస్తున్నారు. ఈ టెంపుల్ చుట్టుపక్కల చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి విజిట్ చేసి ఈ టెంపుల్ని అయితే చూడండి.
నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిన విషయం ఏంటంటే టెంపుల్ చుట్టూ వాటర్ అయితే ఉండేవన్నమాట. ఇప్పుడైతే అసలు వాటర్ కనిపించడమే లేదు. నాకు తెలిసింది ఏంటంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్నే ఇక్కడ మనకి warangalలో మొత్తం తాగడానికి అయితే యూజ్ చేస్తారని తెలిసిందనమాట. మరి ఇప్పుడైతే అసలే లేవు. ఇక్కడ చూడండి చెట్టుకి ఎన్ని ముడుపులు ఉన్నాయో. సో మనకి కోరిన కోరికలు నెరవేరితే ఇలా ముడుపులు అయితే కట్టేస్తారనమాట. ఫైనల్గా మేమైతే ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా పిల్లలు ఉన్న కాడ ఎలాగో షాపింగ్ అయితే ఉంటుంది. ఇవి నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.